Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో ముఖ్యంగా మన ఫౌండర్స్ ఎక్కువగా నన్ను కామెంట్ సెక్షన్లో అడిగిన కొన్ని డౌట్స్కి అయితే క్లారిటీ అవ్వబోతున్నానండి. అది కూడా నాకు తెలిసిన విధంగా, నేను విన్న విధంగా అయితే మీకు మొత్తం క్లారిటీ ఇస్తాను. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. కొన్ని క్లారిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్కి డౌట్స్ ఉన్నాయన్నమాట. చాలామందికి అయితే కొద్దిగా టెన్షన్ పడుతూ ఉన్నారు, అసలు ఏంటి కొత్త బిజినెస్ ప్లాన్ అని చెప్పి dhillon సార్ చెప్పారు, దీనివల్ల నాకేం అర్థం కావట్లేదని కొంతమంది, మళ్ళీ కొత్తగా బిజినెస్ ప్లాన్ అనేది తెస్తారా, మళ్ళీ సపరేట్గా ప్యాకేజీలు కట్టాలా, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఆ బిజినెస్ అనేది, ఎంతకాలం పడుతుంది, ఈ డౌట్లన్నీ కూడా ఉన్నాయండి. మనకు తెలిసిన విధంగా, మనం అర్థం చేసుకున్న విధంగా మాత్రం ఈ వీడియోలో చెప్తున్నాను, ఓకేనా? దాన్ని బట్టి మీకు క్లారిటీ రావచ్చు. ఇది ఖచ్చితంగా ఇలాగే జరుగుద్దని కాదు, బట్ ఏంటంటే మ్యాక్సిమం ఇలా జరగడానికి ఛాన్స్ ఉన్నాయి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఓటీపీ అనేది కొంతమందికి రావడం లేదంటున్నారు. ఆ ఓటీపీ అనేది మీకు ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది నేను లాస్ట్లో స్క్రీన్ రికార్డులో చూపిస్తానండి. ఫస్ట్ మనం ఎస్ఈసి కేసు, మన పెండింగ్ కమిషన్లు అనేవి మనకి ఎప్పటికల్లా ఇస్తా అన్నారు. అలాగే అసలు ఈ కొత్త బిజినెస్ ప్లాన్ అనేది ఇప్పుడే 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 మన యాస్ సార్ రెడీ చేశారా, లేకపోతే ఆల్రెడీ ముందు నుంచి రెడీ చేస్తున్నారా, ఎప్పటికల్లా మనం అమౌంట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకుందాం, ఓకేనండి. ఇది యాస్ సార్ నుంచి వచ్చిన మాటలేమాట. కొన్ని కొన్ని మాత్రం మనం క్లియర్ చేస్తాము, కొన్ని యాస్ సార్ చెప్పినయే మనం చెప్పుకుందాం. ముందు ఎస్ఈసి కేసు గురించి మన యాస్ సార్ ఏం చెప్పారంటే, ఎస్ఈసి కేసు అనేది చాలా వరకు ఫైనల్లోకి వచ్చింది, కానీ ఇంకా మూడు నాలుగు వారాలు దానికంటూ టైం పట్టచ్చు, అంటే పూర్తిగా క్లోజ్ అయ్యి మనం ఫ్రీ అవ్వడానికి, ఓకేనా? గమనించండి, పూర్తిగా కేసు క్లోజ్ అయ్యి మన కంపెనీ ఫ్రీ అవ్వడానికి దాదాపు మూడు నాలుగు వారాలు పట్టచ్చు అన్నారు. మూడు నాలుగు వారాల నుంచి మించి మనం అనుకున్నట్టే మే ఏడో తారీఖు లోపే అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ డౌట్ చాలామంది అడుగుతున్నారు, కేసు కొట్టేశారు కదండి అంటున్నారు. నేను ఆల్రెడీ రీసెంట్గా ఒక వారం రోజుల ముందు కూడా వీడియోలో పెట్టాను, కేసు పైన క్లోజ్ అయిందని వచ్చింది, కానీ కింద లాస్ట్లో అంటే మనకి పేపర్స్ వస్తాయి కదా, లాస్ట్ పేజీలో అయితే అది అప్డేట్ అవ్వలేదు. పారాగ్రాఫ్స్ లెక్క నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై ఎనిమిది ఇలా పారాగ్రాఫ్స్ లెక్క వచ్చినాయి కదా, లాస్ట్లో అయితే ఇంకా అప్డేట్ అవ్వలేదు అనమాట. కేసు పూర్తిగా క్లోజ్ అయిందని అప్డేట్ అవ్వలేదు. కాబట్టి ఆ పూర్తిగా మనకి అప్డేట్ అయ్యి మనం దాని నుంచి బయటకు వస్తే ఇంకా మన కంపెనీ అనేది పీస్ఫుల్గా వర్క్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. నెంబర్ టూ, పెండింగ్ కమిషన్లు అనేవి ఎప్పటికల్లా మనకు వస్తాయి. అసలు పెండింగ్ కమిషన్లు మన యాస్ సార్ దగ్గరికి వచ్చినాయి? ఎందుకంటే కొంతమంది యాస్ సార్ దగ్గరికి ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులన్నీ పడిపోయాయి అని చెప్తున్నారండి. యాస్ సార్ మొన్న ఏం చెప్పారు, పెండింగ్ కమిషన్ అని ఇంకా హోల్డ్లోనే ఉంది, అంటే పెండింగ్లో మనకి ఏవైతే డబ్బులు మనం పెట్టిన ప్యాకేజీ అమౌంట్లు కానీ ఇంకేదైనా కానివ్వండి, ఆ అమౌంట్లు మొత్తం బ్యాంక్స్లో, అది ఏ బ్యాంక్లో ఉంది, యూఏఈకి సంబంధించిన కొన్ని బ్యాంక్స్లో అయితే హోల్డ్లో ఉన్నాయి, ఫీజు అయ్యి ఉన్నాయన్నమాట. అవి రిలీజ్ అవ్వాలంటే ముందుగా ఎస్ఈసి కేసు అనేది క్లోజ్ అయిన తర్వాత రిలీజ్ చేయడానికి అయితే వాళ్ళు కూడా పర్మిషన్స్ ఇస్తారు. అలాగే యూఏఈ గవర్నమెంట్కి thanks అని మన యాస్ సార్ చెప్పారు. అలాగే యూఎస్ఏ గవర్నమెంట్ కూడా thanks చెప్పారు. ఎందుకంటే ఎస్ఈసి కేసు అనేది అంత ఈజీగా ఒకటి రెండు సంవత్సరాల్లో కొట్టేసేదాకా కేసు కాదండి. ఇది మీకు ఎందుకని తర్వాత చెప్తా, ఓకేనా. కొన్ని కంపెనీలకి దాదాపు పది పదిహేను ఏళ్ళు కూడా ఎస్ఈసి కేసు నడిచిందన్నమాట. దానివల్ల ఏంటంటే ఫైనాన్షియల్గా వాళ్ళ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయలేరు, ఓకేనండి. ఫైనాన్షియల్గా అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయలేరు. దీనికి ఇంకా క్లారిటీ మీకు ఇస్తా. గతంలో మనం ఓ ఫౌండర్స్కి అమౌంట్ కట్టినప్పుడు, ఫౌండర్ మెంబర్షిప్ అమౌంట్లు కట్టినప్పుడు మన అమౌంట్ అంతా కూడా ఫ్లోరిడాకి వెళ్ళింది. ఫ్లోరిడా అంటే యూఎస్ఏకి వెళ్ళిందన్నమాట. మన ఫౌండర్ మెంబర్షిప్ ఎవరైతే పద్నాలుగు లక్షల మంది ఫౌండర్ కింద అమౌంట్లు కట్టారో అంతా కూడా ఫ్లోరిడాకి వెళ్ళింది. కానీ నెక్స్ట్ టైం మనం ప్యాకేజ్ కట్టినప్పుడు ఆ అమౌంట్ అంతా దుబాయ్కి వెళ్ళేలా చేశారు. ఎందుకంటే అక్కడ ఎస్ఈసి కేసు పడింది అప్పటికే, ఓకేనా. ఎస్ఈసి కేసు అనేది రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో పడింది కాబట్టి అక్కడి నుంచి అమౌంట్లు ట్రాన్స్ఫర్ చేయడం అనేది <clears throat> లీగల్గా కాదు కాబట్టి సరే బిజినెస్ ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఒక విషయంతో దుబాయ్ నుంచి అయితే మన package amount Dubai government Dubai బ్యాంక్స్కి వెళ్ళినట్టయితే వాళ్ళు లీగాలిటీ తీసుకుని చేశారు. బట్ ఏంటంటే ఆ ఎస్ఈసి కేసు వల్ల కొంతమంది ఇంటర్నల్గా మన టెక్ టీమ్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇవన్నీ కూడా జరిగినాయి. మన దుబాయ్కి వెళ్ళిన డబ్బుల్ని కొంతమంది దోచుకోవడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఎస్ఈసి కేసులో హోల్డ్ అయిన అమౌంట్లు కానివ్వండి, లేకపోతే ఆ ట్రాన్సాక్షన్ కానివ్వండి, అవన్నీ కూడా మనం బ్యాక్ తేలేం. కానీ ఈ దుబాయ్ గవర్నమెంట్లో ఉన్న అంటే దుబాయ్ గవర్నమెంట్తో మనం ఇది చేసుకొని దుబాయ్ ఆఫీసు పెట్టిన తర్వాత ఏవైతే మన అమౌంట్లు మన ప్యాకేజీలు కట్టామో అవన్నీ కూడా మన కంపెనీకి వెళ్ళి, కానీ మన వాళ్ళు కొన్ని చేసిన ఇబ్బందుల వల్ల దుబాయ్ గవర్నమెంట్ అనేది అవి జాగ్రత్తగా హోల్డ్లో పెట్టడం జరిగింది. ఎస్ఈసి కేసు కంప్లీట్ అయిన తర్వాత ఇవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి ఈ రకమైన ప్రయత్నాలు జరిగిన ఈ టైంలో మన యాస్ సార్ ఏమనుకున్నారంటే ఈ ఎస్ఈసి కేసు అనేది వెంటనే క్లోజ్ అయిద్దో లేదో, కాబట్టి దీనికంటూ మన ఫౌండర్స్ చాలామంది బాధపడుతున్నారు. ఇప్పటికే నాలుగైదేళ్ళు అయిపోయింది, అంటే ఇప్పుడు కాదండి, వన్ ఇయర్ బ్యాక్ స్టోరీ కాబట్టి ఇదంతా నాలుగైదేళ్ళు దాటిపోయింది, దాదాపు ఆరేళ్ళు కంప్లీట్ అయిపోయింది. కాబట్టి మనం onpassive పేరు మీద మనం ముందుకు వెళ్ళడానికి ఇబ్బంది అయితే, ఓకేనా, ఇక్కడ క్లారిటీగా గమనించండి, ఒకవేళ onpassive పేరు మీద మనం ముందుకు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందేమో అని ఒక భయంతో ఆయన అయితే ఇంకో బిజినెస్ ప్లాన్ అనేది ప్లాన్ బి అనేది చేయడం జరిగింది. ప్లాన్ బికి ఆన్పాసివ్కి సంబంధం మ్యాక్సిమం సగానికి సగం ఉంటాయి, కానీ పేర్లు మారతాయి. ఇక్కడ ఈజీగా చెప్పుకోవాలంటే క్లూలే ఇవ్వగలను నేను, ఫీజిబుల్గా ఇదే అదే అని చెప్పలేను, నాకు తెలిసినంతవరకు మీకు చెప్తున్నా. ఇప్పుడు ఆన్పాసివ్లో ఓ కనెక్టు, ఓ చాటు, అలాగే ఓ నెట్ అని ఈ రకంగా ఉందనుకోండి. మనకి ఇప్పుడు ఆయన తయారు చేస్తున్న separate plan B business plan ఏదైతే ఉందో దాంట్లో ఓ అనే పదం మ్యాక్సిమం ఉండకపోవచ్చు, అంటే స్టార్టింగ్ ఓ అనే అక్షరంతో రాకపోవచ్చు అన్నమాట. అలా కాకుండా వేరే పేర్లతో రావచ్చు, ఓకేనండి. సేమ్ ప్రోడక్ట్సే ఉండొచ్చు, అంటే మన ఈ వీడియో కాన్ఫరెన్స్ టూల్ కానివ్వండి, వేరేది కానివ్వండి, వేరేది కానివ్వండి, సేమ్ మన onpassive ఈకో సిస్టంలో ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయి. ఇక్కడ కొంతమంది ఫౌండర్స్కి వచ్చి ఇంకో డౌట్ ఏంటంటే మనం ఓ కనెక్టే కొన్ని సంవత్సరాలు రెండు సంవత్సరాలు దాన్ని క్రియేట్ చేసాము, వాడాము, మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రోడక్ట్స్ తేవాలి, అవి సక్సెస్ అవ్వాలి, అవి మార్కెట్లోకి రావాలి, అవి డబ్బులు రావాలంటే చాలా టైం పడుతుంది కదండి, ఇవన్నీ కూడా వేస్ట్ ఆఫ్ టైం కదా అని చెప్పి కొంతమంది ఫౌండర్స్ అయితే మనకి టెలిగ్రామ్ ద్వారా కానివ్వండి, యూట్యూబ్ కామెంట్స్ ద్వారా కానివ్వండి అడిగారు. ఇక్కడ dhillon sir చెప్పిన నిన్న ఆన్సర్ ప్రకారం ఆయన ఏం చెప్పారంటే, ఆ ప్లాన్స్ అనేవి, ఆ యొక్క ప్రొడక్ట్స్ అనేవి ఫ్రెష్గా ఇప్పటి నుంచి రెడీ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ రెడీ అయ్యి ఉన్నాయి అని చెప్పారు. అంటే ప్లాన్ బికి సంబంధించి. అలాగే ప్లాన్ ఏ ఏంటి మనకు ఆన్ పేస్, ప్లాన్ ఏలో కూడా ఆల్రెడీ మన ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఓ కరెక్ట్ల మీద వాటి మీద టెస్టింగ్లు జరిగినట్టుగా కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. బట్ ఎందుకు ఇవ్వలేదు అనేది మనకు తెలియదు. ఓకేనండి, నేను ఆల్రెడీ చెప్పాను ఎందుకు ఇవ్వలేదు అనేది మనకి తెలియదు అన్నమాట. కాబట్టి ఇక్కడ ఉన్న కొన్ని డౌట్స్ ఏంటంటే, ఈ ప్లాన్ బి వల్ల మనకేమి ప్లస్ ఏంటి మైనస్ ఏంటని చాలామంది ఫౌండర్స్ అడుగుతున్నారు అనమాట. అంటే ప్లాన్ బి వల్ల మనకి ఉపయోగం ఏమైనా ఉందా అంటే, ఒకటండి, ఒకవేళ ఆన్ పేసుకి ఈ యొక్క ఎస్ఈసి కేసు అనేది జరుగుతూ ఉండడం వల్ల లేట్ అయితే, అంటే ఆన్ పేసు తీసుకురావడానికి లేట్ అయితే దానికన్నా ముందు ఈ ప్లాన్ తీసుకొచ్చి ఎంతో కొంత అమౌంట్లు మన ఫౌండర్స్కి ఇవ్వాలని ఒక ఉద్దేశంతో మన యాసరి ప్లాన్ బి అనేది తేవడం జరిగింది. ఇక్కడ మనకి అదృష్టం ఏంటంటే, ఓ పక్క నుంచి ఇది రెడీ చేస్తూ ఎండింగ్ వచ్చిన ఈ గ్యాప్లోనే ఎస్ఈసి కేసు కూడా లాస్ట్కి వచ్చిందన్నమాట. కాబట్టి ఇక్కడ ప్లాన్ బి ఉంది మన దగ్గర, ఆన్ పేసు కూడా ఉంది. కాబట్టి ఇక్కడ నేను dhillon sir ఏం చెప్పారు, ప్లాన్ బి అనేది కూడా ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తారు అని చెప్పారు. కానీ ఎక్కడ కూడా ప్లాన్ బిలో మనం డబ్బులు పెట్టాలి, ప్యాకేజీలు పెట్టాలనే విషయాన్ని ఆయన కూడా క్లారిటీ ఇవ్వలేదు. యాస్ సార్ కూడా ఎక్కడ కొత్త బిజినెస్ ప్లాన్లో మీరు డబ్బులు కట్టాలని చెప్పలేదు అన్నమాట. కాబట్టి మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడు దాకా మనకి యాస్ సార్ నుంచి నెక్స్ట్ వెబినార్ అనేది రానుందన్నమాట. వారం పది రోజుల్లో ఆయన ఫ్రీగా ఉంటే చేస్తారు. ఆ చేసిన రోజు మనకు చెప్తారు అసలు ప్లాన్ బి ఏంటి ఏంటి అనేది. ఇంకా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారం పది రోజుల్లో మనకు ప్లాన్ బికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన యాస్ సార్ నుంచి వస్తుంది. కాబట్టి మనం చెప్పిన విధంగా అక్కడున్న ప్రొడక్ట్స్ ఆన్ పేసుల ప్రొడక్ట్స్తో ఎలా ఉన్నాయో ఆ రకంగానే ఉండవచ్చు. కానీ పేర్లు అనేవి ఓ అనేది అక్షరం ఉండకపోవచ్చు. అది నా థింకింగ్ బట్టి అండి, ఇదే కన్ఫర్మ్ కాదు. అలాగే ఆన్ ఫ్యూజెంట్ అనే పేరుతో వస్తుందా వేరే పేరుతో వస్తుందా బిజినెస్ అనేది కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డౌట్ ఏమాట, వేరే పేరుతో కూడా రావడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది అవసరమైంది ఏంటంటే మనకి ఎప్పటికల్లా డబ్బులు వస్తాయండి అంటే చాలామంది ఫౌండర్స్ కానివ్వండి, ఇంటర్నల్గా నాకు కూడా ఉన్న డౌట్ ఏంటంటే యాజ్ సార్ రీసెంట్గా మీటింగ్లో అయితే క్లియర్ చేశారు, మనకి ఈ ఎస్ఈసి కేసు కానివ్వండి ఏవైతే బ్యాంక్లో హోల్డ్ అయిన డబ్బులు ఉన్నాయో అవి కూడా మనకి వెనక్కి రావడానికి దాదాపు ఒక జూన్ నెలాఖరు దాకా పట్టచ్చు అన్నట్టుగా చెప్పారు. ఎప్పుడైతే ఆ అమౌంట్లు మన చేతికి వస్తాయో ఆ రోజు మీకు పెండింగ్ విత్డ్రాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నేను క్లియర్ చేస్తానన్నట్టు మన యాస్ సార్ అయితే మీటింగ్లో చెప్పారు. ఒకసారి మీరు కూడా ఈ మీటింగ్ విని నేను చెప్పింది కరెక్ట్ అయితే కింద ఎస్ అని కన్ఫర్మ్ చేయగలరు అన్నమాట. ఓకేనండి. కాబట్టి ఎవరైనా సరే పలానా రేపటి కల్లా వస్తుంది, ఈ నెలాఖరు కల్లా వస్తుందని చెప్పినట్టయితే వాళ్ళు సొంత ఒపీనియన్ మీకు చెప్తున్నారనే కానీ వాళ్ళు మీటింగ్ చూడలేదని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. రెండోది ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు నేనున్నానండి, నేను కొంతమంది జాయిన్ చేశాను కాబట్టి నా నా టీంకి నేను పర్సనల్గా ఫోన్ చేసి చెప్పుకోవాలి, అంతేగాని ప్రతిదీ పబ్లిక్లోకి వచ్చి అందరినీ అందరు నా కిందే ఉన్నారు కాబట్టి నేను ఏది చెప్తే అదే కరెక్ట్ అని చెప్పడం కరెక్ట్ కాదని నా ఒపీనియను. ఇప్పుడు చాలామంది డిస్టర్బ్ అవుతున్నారు ఇక్కడ.
కాబట్టి మనకి అమౌంట్లు అనేవి రావడానికైతే ఎస్ఈసి కేసు కంప్లీట్ అవ్వాలి, దాని తర్వాత బ్యాంక్లో హోల్డ్ అయిన డబ్బులు బ్యాక్ రావాలి. ఈ రెండు ప్రాసెస్లు జరగడానికి ఇంచుమించు జూన్ నెలాఖరు దాకా టైం పట్టచ్చు. అంటే దాదాపు ఒక అరవై రోజుల దాకా మన యాస్ సార్ అయితే ఎస్టిమేషన్ చెప్పారన్నమాట. అంతకన్నా ముందు వస్తే హ్యాపీ అండి. జస్ట్ ఎస్టిమేషన్ చెప్పారు, ఖచ్చితంగా జూన్ నెలాఖరు దాకా రాదు అని నేను చెప్పడం లేదు. జస్ట్ అంటే ఎస్టిమేషన్ ఒక యాభై అరవై రోజులు పట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యాభై అరవై రోజుల్లోనే మనకి కొత్త బిజినెస్ ఏంటి అనేది చెప్తారు. అలాగే మన ఆన్పాసివ్ ఎంతవరకు ప్రాసెస్ జరిగింది, అది ఎప్పటికల్లా మనకి బ్యాక్ రానుందని చెప్పే చెప్తారు. ఇవన్నీ కూడా చెప్తారు. ఇక్కడ onpassive పేరు మీద ఎందుకు తేకుండా వేరే పేరు అని తేడానికి కారణం ఏంటంటే, ఒకవేళ ఏమైనా ఈ ఎస్ఈసి కేసు వల్ల ఇబ్బంది జరిగితే onpassive పేరు మీద మళ్ళీ బిజినెస్ అనేది స్టార్ట్ చేయకూడదు అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ దాని మీద కేసు ఉంది. ఆ కేసు కూడా ఏంటంటే డబ్బులు అనేవి వీళ్ళు చెప్పినట్టు ఇవ్వలేదని, అలాగే ఎస్ఈసి కేసు అనేది ఎవరి మీద వేస్తారంటే పిరమిడ్ కంపెనీల మీద, ఎంఎల్ఎం కంపెనీల మీద వేసే ఈ యొక్క కేసుని మన కంపెనీ మీద ఒక వ్యక్తి అయితే, ఒక లేడీ అయితే వేసింది. ఎందుకు వేసిందంటే ఆవిడకి డబ్బులు రాలేదు, ఒక త్రీ ఇయర్స్ బట్టి మన కంపెనీలో డబ్బులు రాలేదు, ప్రాసెస్ జరుగుతుందని ఆ కేసు వేసింది అనమాట. రియాలిటీ ఏంటంటే ఆవిడ కేసు వేయకపోతేనే ఇంకా మనకి ఈజీగా డబ్బులు వచ్చాయి. వేయడం వల్ల ఆవిడకి డబ్బులు రాలేదు, మనకి డబ్బులు రాలేదు, బాగా టైం అనేది తిందన్నమాట. ఓకేనా, ఇవన్నీ కూడా మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొత్త బిజినెస్ ప్లాన్ చేస్తారు, కొత్త ప్రోడక్ట్స్ తెస్తారు, మళ్ళీ ప్యాకేజీలు కట్టాలి, అది ఇది అని ఇవన్నీ టెన్షన్లు వద్దండి. ఏదైనా సరే మన యాస్ సార్ మళ్ళీ ఆయన నోటి నుంచి ఆయన చెప్పిన తర్వాత అసలు ఏంటి ఆ బిజినెస్ ప్లాను, వాటిలో ఏమున్నాయి, నిజంగా మనం డబ్బులు కట్టాలా లేదా, ఇవన్నీ కూడా ఆయన చెప్పిన తర్వాతే మనం వాటికి ఆలోచిద్దాం. ఎలా సార్ ఆయనకున్న ఇన్ఫర్మేషను ఆయనకున్న దాన్ని బట్టి ఆయన చెప్పారు. బట్ ఏంటంటే ఖచ్చితంగా మన యాస్ సార్ నుంచి కూడా ఆయన ఇన్ఫర్మేషన్ తీసుకోమన్నారు. అంటే యాస్ సార్ వచ్చి చెప్తారని ఆయన కూడా చెప్పారు. కాబట్టి కొద్దిగా వెయిట్ చేద్దాం, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను ప్రతిరోజు చెప్తున్నానండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ మన కంపెనీలో వచ్చే ఇన్ఫర్మేషన్ని ఫాలో అవ్వండి. ఎవరైనా సరే ప్రతిరోజు అప్డేట్ అని చెప్పినట్టయితే అది మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఇక్కడ మన ఛానల్లో మనం చెప్పింది కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఓకేనా, ఇన్ఫర్మేషన్ అంటే సమాచారాన్ని మాత్రమే నేను మీకు చేరవేస్తున్నాను, అంతేగాని నేనేం అప్డేట్స్ చెప్పట్లే. అప్డేట్స్ అంటే కొత్తవి, కొత్తవి చెప్పడం అప్డేట్స్ అంటారు. ఇన్ఫర్మేషన్ అంటే సమాచారాన్ని మీకు స్ప్రెడ్ చేయడాన్ని. ఇది నేను చెప్పాను మొన్న కూడా లైవ్లో. ఇక్కడ నా యూట్యూబ్ ఛానల్ అనేది మీకు ఒక న్యూస్ ఛానల్ లాగా అన్నమాట. ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా మీ దాకా చేరవేయడం మాత్రమే నా యొక్క అలవాటు, అవసరం, అలాగే దాని యొక్క పనితీరు. ఓకేనా, అంతకు మించి నేనేమి డీప్గా వెళ్ళను. అలాగే ఎవరిని కూడా పనులు మానుకోమని ఏ రోజు కూడా మనం చెప్పలేదు, ఏ రోజు కూడా మన అమౌంట్లు ఎంత వస్తాయి అంత వస్తాయని కూడా చెప్పలేదు. ఓకేనా, ఇప్పుడు ఎవరికైతే ఓటీపీలు రావడం లేదో ఆ ఓటీపీలు రాకపోతే ఏం చేయాలనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ముందుగా మనం మెయిల్ ద్వారా, అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మన యొక్క on passive sorry net వచ్చింది. మన ONPASSIVE అని కొడతాము, టైప్ చేస్తాము. ఈకో సిస్టమ్ ఓపెన్ చేయడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే మనకు ఓమెయిల్ పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వడం, రెండోది ఏంటంటే ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వడం. ఓటీపీ ద్వారా లాగిన్ అయినప్పుడు మన జీమెయిల్ అనేది కొట్టాలి. ఇక్కడ ఓమెయిల్ కాదండి, జీమెయిల్ అనేది ఆల్టర్నేట్ జీమెయిల్ అనేది కొట్టి రిక్వెస్ట్ ఓటీపీ మీద కొట్టగానే ఇక్కడ పైన గ్రీన్ కలర్లో ఓటీపీ సెండ్ అయిందని చెప్తుంది. కానీ కొంతమంది ఫౌండర్స్కి, అంటే నాకు కూడా రీసెంట్గా జరిగిన దాని గురించి మీకు చెప్తున్నానండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఓటీపీలు అనేది ఈ పైన రావడం లేదు, దాని పేజ్ నుంచి ఓటీపీ అనేది రావడం, అక్కడ ఏమైనా టైం అనేది కౌంట్ అయిపోతుంది అన్నమాట. ఇక్కడ రెడ్ కలర్లో వచ్చినాయి చూసారు లెటర్స్, ఇక్కడ టైం అనేది కౌంట్ అయిపోతుంది. మూడు నిమిషాల లోపు మీరు చేయకపోతే ఓపెన్ అవ్వదు అని చెప్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ మన జీమెయిల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మూడు మూడు లైన్స్ ఉన్నాయి చూసారు, దీని మీద క్లిక్ చేసి కొంచెం కిందకు వచ్చి స్పామ్ మెసేజ్ మీదకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ రీఫ్రెష్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? రీఫ్రెష్ చేయగానే మనకి ONPASSIVE అని వస్తుంది. వచ్చిన తర్వాత ఏం చేయాలనేది మీకు పక్కన స్క్రీన్ షాట్లు అయితే చూపిస్తున్నాను చూడండి. అక్కడ మనకు ఒక ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? రిపోర్ట్ not spam, అంటే ఇది ఏమీ స్పామ్ కాదు, ఇది నాకు అవసరమైందని చెప్పి మనం మెయిల్ వాళ్ళకి చెప్పినట్టు మాట. ఆ రిపోర్ట్ not spam మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మళ్ళీ అక్కడ రీఫ్రెష్ చేయండి. అంటే అక్కడ ఒకసారి రీఫ్రెష్, ఇక్కడ ఒకసారి రీఫ్రెష్ చేయగానే ఆటోమేటిక్గా ఈ రకంగా అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఇక్కడ నేను ఆల్రెడీ మనం చేశాను కాబట్టి మీకు చెప్తున్నానండి. ఎందుకంటే ఆరో తారీఖు మనకి ONPASSIVE నుంచి వచ్చిన మెయిల్ అనేది ఈ రకంగా వచ్చింది. చూసారు ఇక్కడ మనిషి బొమ్మలాగా ఏమీ కనిపించట్లేదు, ఇక్కడేమో ఓ అని వచ్చిందన్నమాట. చూసారు డిఫరెన్స్ తెలుస్తుందా మీకు? ఇక్కడ ఎల్లో కలర్లో ఓ అని వచ్చింది, ఇక్కడేమో మనిషి బొమ్మలా బ్లాక్ కలర్ వచ్చింది. కొంచెం సిస్టమ్ అనేది అక్కడ మారిందన్నమాట. ఇక్కడ కూడా రిపోర్ట్ స్పామ్ అని ఉంది, అది మనం నొక్కకూడదు. నేను ఏప్రిల్ ఆరో తారీఖు చేసినప్పుడు నాకు ఈ రకంగా వచ్చిందండి. కానీ ఏప్రిల్ ఎనిమిదో తారీఖున చేసినప్పుడు నాకు కనిపించలే. మళ్ళీ ఆ స్పామ్ మెసేజ్లోకి వెళ్ళి దాన్ని రీఫ్రెష్ చేసిన తర్వాత not spam కొట్టి ఇక్కడ మళ్ళీ రీఫ్రెష్ చేసిన తర్వాత అప్పుడు ఇక్కడ కనిపించింది అనమాట. చూసారు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ రకంగా అయితే రావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ మనం not spam అని కొట్టాం కాబట్టి స్పామ్ మెసేజ్ అని అడగడం లేదు అన్నమాట. రెండోసారి రెండుసార్లు నేనైతే మొత్తం ప్రయత్నం చేశాను, ఈ రకంగా అయితే రావడం జరిగింది. కాబట్టి మీరు కూడా స్పామ్ మెసేజ్లోకి వెళ్ళి చెక్ చేసుకొని రీఫ్రెష్ చేయండి, ఖచ్చితంగా మీకు కూడా ఓటీపీ అనేది కనపడడానికి అవకాశం ఉందన్నమాట. ఒకవేళ ఎవరికైనా సరే అప్పటికి ఓటీపీలు రావతే మీ మెయిల్ నుంచి కంపెనీ అనేది మనకి ఫ్యూచర్లో మనకైతే సపోర్ట్ టీం ఉందో ఆ సపోర్ట్ టీం నుంచి మనకి ఆప్షన్ వచ్చిన తర్వాత మీరు కూడా సపోర్ట్ టీం పెట్టుకుంటే మీకు కూడా ఓటీపీలు రావడానికి ఛాన్స్ ఉంది. ప్రజెంట్ అయితే ఇలా ట్రై చేయండి. మ్యాక్సిమం గతంలో ఓటీపీలు ఎవరికైతే వచ్చి ఇప్పుడు రావట్లేదో వాళ్ళందరికీ కూడా ఓటీపీలు వస్తాయి ఈ నేను చెప్పిన ఈ పద్ధతి అనేది పాటిస్తే. ఓకేనండి, ఈ వీడియోలో ఉంది ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేనికి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. కంపెనీ ఏం చేసినా సరే మన కోసమే చేస్తుంది. మనం కంపెనీ మీద నమ్మకంతో జాయిన్ అయ్యాం, మీరైనా నేనైనా సరే కంపెనీ మీద నమ్మకంతోనే జాయిన్ అయ్యాము. అంతేగాని మీ గురించి నేను, నా గురించి మీరు నమ్మి జాయిన్ అయిన కంపెనీ అయితే కాదన్నమాట. కాబట్టి కంపెనీ చేసిన దేనికైనా సరే మనం లోబడి ఉండాలి. అలాగని చెప్పి కంపెనీ మనని తప్పుడు దారిలోకి తీసుకెళ్తే మాత్రం మనం ఏమి సహించం కదా. కాబట్టి కంపెనీ ఆ విధంగా తప్పుడు దారిలోకి తీసుకెళ్ళదు. వెయిట్ చేద్దాం యాసర్ నుంచి వచ్చే అఫీషియల్ మిగతా ఇన్ఫర్మేషన్స్ కోసం, అప్పుడు మనకు కొంచెం క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా, Thank you.